Welcome to my YouTube channel EthnoBotany. So ethno అంటే గిరిజనుల యొక్క బాటనీ లేదా ఆదివాసుల యొక్క వృక్షశాస్త్రం గురించి తెలుసుకుంటామండి మా ఛానల్లో. సో ఈరోజు మేము ఒక కొత్త ప్లాంట్ అంటే కొత్త మొక్క గురించి పరిచయం చేయబోతున్నామండి. ఈ మొక్క పేరు Opuntia అంటారు దీన్ని, అంటే బ్రహ్మజెముడు, కామన్ నేమ్ బ్రహ్మజెముడు. సో ఇది ఏ ఫ్యామిలీ అంటే కాక్టేసి చెందిన ఫ్యామిలీ అండి, అంటే కాక్టేసి జాతికి చెందిన ఫ్యామిలీ అంటారు ఇది. సో ఇవి ఏ విధంగా ఉన్నాయో చూసారు కదండి. ఇవిగో అంటే బ్రహ్మజెముడు కావచ్చు, నాగజెముడు కావచ్చు, ఇవి ఎక్కడెక్కడ ఉండేవని ఇదిగో మా పెద్దనాన్న గారు నాకు బాగా చెప్పారండి. చాలా ఇక్కడ డిసీజ్ ఉంటాయి ఇందులో. సో ఇందులో ఇవి ఉన్నాయి కదండి, డిసీజ్ ఉంటాయి. అంటే కొన్ని ఇలా గుచ్చుకుంటాయండి. ఇలా జాగ్రత్తగా మనము ఈ ఫ్రూట్ పండినప్పుడు జాగ్రత్తగా తీయాలండి. తీసిన తర్వాత పెద్దవి ఉంటాయండి, సైజ్ పెరిగిపోతాయి. సో సైజ్ పెరిగినప్పుడు అవి పండుతాయి అనమాట. పక్వానికి వచ్చినప్పుడు ఈ పళ్ళు తింటారండి. సో ఈ బ్రహ్మజెముడు కావచ్చు, నాగజెముడు కావచ్చు, ఈ పళ్ళు తింటారు. ఈ పళ్ళు తినడం వల్ల మా ఆదివాసీ గిరిజనులు మొట్టమొదటిసారిగా తినడం స్టార్ట్ చేశారండి. సో ఇటీవల కాలంలో కూడా ఎంతో ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అంటామండి. ఇటీవల కాలంలో కూడా ఇది తినొచ్చు అని నిర్ధారణ చేశారు. సో మేమైతే ముందు పూర్వం నుంచి, ఇదిగో మా పెదనాన్న ఉన్నారు కదండి, మేము ముందు నుంచి తినుకుంటూ వస్తున్నామండి ఇది. సో కొండ ఈ బెర్రీస్ ఈ లోపల కట్ చేసి తినాలి, జాగ్రత్తగా తీయాలండి పండిన తర్వాత, పక్వానికి వచ్చిన తర్వాత. ఈ బ్రహ్మజెముడు యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హృదయ స్పందన లాంటి వ్యాధులండి, హార్ట్కు సంబంధించింది. అలాగే ఊబకాయం లాంటి వ్యాధులండి. సో మధుమేహం లాంటి వ్యాధులండి. సో మధుమేహం అంటే షుగర్ వ్యాధి లాంటివి. ఈ మధ్య కాలంలో ఎంతో మంది షుగర్ వ్యాధికి బాధపడుతున్నారండి. ఇవి ఎంతో ఉపయోగపడతాయండి. ఇందులోని గుజ్జు తిన్నా ఎంతో ఉపయోగకరం అండి. అలాగే క్యాన్సర్ లాంటి వ్యాధులండి, ఎంతో ఇప్పుడు చెప్పాం కదా క్యాన్సర్. సో క్యాన్సర్ లాంటి వ్యాధులకి ఎంతో ఇది ఉపయోగపడుతుందండి. సో అట్లానే బ్లడ్ని అంటే రక్తాన్ని ఇంక్రీజ్ చేస్తుంది, అంటే రక్త కణాలని ఉత్పత్తి చేస్తుందండి. ఈ బ్రహ్మజెముడు తినడం వల్ల ఇంత లాభదాయకం ఉన్నాయండి. సో నా ఛానల్ చూసారు కదండి, ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామండి. నేను మీ లచ్చన్న దొర. సో తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి. ధన్యవాదాలు.